హాయ్ అండి, welcome to our channel Podarillu by IPS. భోజనాల్లో వెజ్ పులావ్ని ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ 150 మెంబర్స్కి అయితే వెజ్ పులావ్ చేస్తున్నారు. పెద్ద కడాయి అయితే పెట్టారు. పెద్ద కడాయో గిన్నో నాకు తెలీదు దీన్ని ఏమంటారో. ఇందులోకైతే ఆయిల్ అయితే వేశాడనమాట. పక్కన వంట చేసే మాస్టరు, ఈయన వచ్చేసి అసిస్టెంట్ అనమాట. ఆయన చెప్తూ ఉంటే ఈయన చేస్తూ ఉన్నారు. ఇందులోకి నెయ్యి కూడా యాడ్ చేస్తున్నారనమాట. ఇది హాఫ్ లీటర్ నెయ్యి, కొంచెం అయితే వేసి కొంచెం అయితే ఉంచారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా చూస్తారు కదా అని వీడియో అయితే తీసి అయితే చాలా కష్టపడి అయితే తీసి అయితే చూపించానండి. ఇవన్నీ కూడా హీట్ అయిన తర్వాత ఇందులోకి అన్నీ వేశాడండి. మసాలా దినుసులు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ మసాలాలు అన్నీ కూడా వేశాడు ఇందులోకి. అన్నీ ఒకేసారి కలిపేసుకొని అయితే వేసుకున్నారనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతున్నారు. నేనైతే ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి అయితే వంటలు చూడడము. ఇంకా పెళ్ళింట్లో ఏం చేసినా కూడా వంటలు చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి. పక్కన మాస్టర్ అయితే అన్నీ చెప్తున్నారనమాట. ఇందులోకి దాల్చిన చెక్క, అలాగే మరాఠీ మొగ్గలు కూడా వేశాడనమాట. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నారు. వేసి బాగా కలుపుకుంటున్నారు. అలాగే ఇది వచ్చేసి నానపెట్టి గ్రైండ్ చేసిన గసగసాల పేస్ట్, ఇది కూడా వేసుకొని బాగా కలుపుతున్నారనమాట. పక్కన మాస్టర్ ఉన్నారు, అవన్నీ కూడా అసిస్టెంట్ చేత వేపిస్తున్నారు. ధనియాల పొడి, అలాగే కొంచెం పసుపు, కొంచెం అంటే ఒక టీ తాగే గ్లాస్లో హాఫ్ గ్లాసు పసుపు అయితే వేశారు. అలాగే కొంచెం కారం అయితే వేసుకున్నారనమాట.
అలాగే గరం మసాలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ చేస్తున్నారు. సమ్మర్లో పెద్ద కడాయి మీద వంటలు చేసేటప్పుడు చాలా హీట్ వస్తుంది కదండి. నేనైతే మీకు వీడియో పెడదామని చెప్పి అయితే దగ్గరే నుంచోనైతే వీడియో తీశాను. ఇందులోకి పెరుగు కూడా యాడ్ చేస్తున్నారు. నేనైతే పెరుగు బిర్యానీలోనే యాడ్ చేస్తారని అనుకుంటాను, కానీ ఇక్కడ పులావ్లో కూడా యాడ్ చేస్తున్నారనమాట. ఇవన్నీ కూడా కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. మనం ఎలా అయితే బాస్మతి రైస్తో అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ మనం ఎలా అయితే వాటర్ వేసుకుంటామో 1కి 1.5 వాటర్ అనమాట. అంటే కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాస్మతి రైస్ని అయితే నానపెట్టుకున్నారు. అందుకే 1కి 1.5 వాటర్ అయితే పోసుకొని ఒకసారి కలుపుకున్నారు. ఈ పులావ్తో పాటు నేను చికెన్ కర్రీని అలాగే మటన్ కర్రీని కూడా వీడియో అయితే తీసాను అనమాట. ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులోకి బాస్మతి రైస్ని అయితే యాడ్ చేస్తున్నారు. ఇలాంటి బుట్టలు పల్లెటూరులో అయితే ఎక్కువగా ఉంటాయి కదండి. నేను కూడా పెళ్ళికి వెళ్ళింది పల్లెటూరులోనే. కానీ పల్లెటూరు వాతావరణం చాలా చాలా బాగుంటుందండి సిటీ వాతావరణం కన్నా. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము పెళ్ళిళ్ళలో. ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేశారు, స్కిప్ అయింది వీడియో. టేస్ట్ చూస్తున్నారనమాట మాస్టర్ సరిపోయిందో లేదో అని. సరిపోలేదని చెప్పి మళ్ళీ అయితే యాడ్ చేస్తున్నారు. ఏదో మాట్లాడుతున్నారు అసిస్టెంట్తో. మాట్లాడైతే మూత పెట్టుకొని అది మరిగే అంతవరకు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నారనమాట. ఇలా మరిగిన తర్వాత మూత పెట్టి కొంచెం మంట అయితే తగ్గించి ఉడికించుకున్నారు. మధ్యలో ఒకసారి చూడమన్నారు అసిస్టెంట్ని, రైస్ ఉడికిందా లేదా, లేదంటే మంట పెద్దగా ఉందా చిన్నగా ఉందా అని చెప్పి చూస్తున్నాడు అనమాట. చూసి టేస్ట్ కోసం అయితే పక్కనున్న మాస్టర్కి అయితే ఇచ్చారనమాట. ఆయన చూస్తున్నాడు ఉడికిందా లేదా అని చెప్పి. ఉడకలేదు, ఇంకొంచెం సేపు అయితే ఉంచమన్నారు. పక్కన నాతో కూడా మాట్లాడుతున్నారనమాట. నేను కూడా అడుగుతున్నాను ఉడికిందా లేదా అని. ఇంకొంచెం సేపు పడుతుందమ్మా అన్నారు. ఇంకొంచెం సేపు తర్వాత మళ్ళీ చూడమన్నారు. ఇదిగోండి మాస్టర్ అయితే చూస్తున్నారు ఉడికిందో లేదో అని. మీరు మాస్టర్ని కూడా చూడొచ్చు. నేను వీడియో తీస్తున్నానని చెప్పి పక్కకైతే జరిగిపోయారనమాట. ఉడికిపోయింది. పొయ్యి అయితే ఆఫ్ చేసేసి ఈ గిన్నె అయితే పక్కన పెట్టమన్నారు. టేస్ట్ వైజ్గా వస్తే చాలా చాలా బాగుందండి. ఇప్పుడు ఇందులోకి మిగతా నెయ్యిని కూడా వేసేయమన్నారు. అలాగే పైన కొంచెం గరం మసాలానైతే యాడ్ చేయమన్నారనమాట. దీన్ని బిర్యానీ అనాలో పులావ్ అనాలో నాకైతే తెలియలేదు, అందుకని చెప్పి అయితే నేను పులావ్ అన్నాను. టేస్ట్ వైజ్గా అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. పైన గరం మసాలా కూడా ఈ విధంగా అయితే యాడ్ చేసి ఈ గిన్నె అయితే పక్కన పెట్టమన్నారు. ఈ విధంగా కలిపి చాలా జాగ్రత్తగా కలుపుతున్నారనమాట. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.